ఓం నమో వెంకటేశాయ. మరి స్వామివారికి సంపూర్ణమైనటువంటి దేవాలయం కనుక ఇక్కడ ఎవరైనా ఏదైనా కోరికలు కనుక విన్నవించుకుంటే తప్పకుండా వారి కోరికలు తీరుతుంది. వారికి సంతానం కలగటం కూడా జరిగింది. ఆ స్వామివారి అనుగ్రహం వల్ల వారు మరలా బిడ్డతో కూడా వచ్చి మరలా మొక్కు తీర్చుకునే.
బాల్మెన్సీ టీవీకి స్వాగతం. సర్వే జన సుఖినో భవంతు. ఈరోజు మనం Eluru పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర దేవాలయంకి వెళ్దాం. ఇది ఈ దేవాలయంకి వెళ్ళటానికి రూట్ మ్యాప్ ఏంటంటే, మీరు Eluru కొత్త బస్ స్టాండ్ దగ్గర వెళ్ళకుండా ఫైర్ స్టేషన్ దగ్గర దిగి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ వైపు నడ్ నడుచుకుంటా అయినా వెళ్ళిపోవచ్చు, లేదంటే ఆటో ఎక్కితే ఇరవై రూపాయలు తీసుకుంటారు. నేను నడుచుకుంటూ వెళ్ళాను, ఒక టెన్ టెన్ మినిట్స్లో వెళ్ళిపోయాను. మీరు జీవీకే మాల్ వస్తుంది, ముందు గవర్నమెంట్ హాస్పిటల్ వస్తుంది, తర్వాత సెయింట్ తెరేసా కాలేజ్ ఏదో వస్తుంది. అలా ముందరికి వెళ్తే మీకు డిఫరెంట్ షాపింగ్ మాల్స్ వస్తాయి. జీవీకే మాల్ దాటిన తర్వాత అదిగోండి అక్కడ చెట్టు కనపడుతుంది కదా, గ్రీన్ కలర్ చెట్టు, అక్కడ జంక్షన్ దగ్గరలోనే రైట్ సైడ్ ఉంటుందన్నమాట. మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. మనకి మెయిన్ దేవాలయం గోపురం కనిపిస్తుంది చూసారా, అదే శ్రీ వెంకటేశ్వర స్వామి గోపురం. సో ఈ ఈ టెంపుల్కి మూడు మూడు సింహద్వారాలు, అంటే మూడు ద్వారాలు ఉన్నాయండి. నేను ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ దారిలోంచి వెళ్తే ఇది రైట్ సైడ్ చూస్తున్నారు కదా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. మనం ఈ ద్వారం కింద వెళ్దాము. వెళ్ళిన వెంటనే మనకి ధ్వజస్తంభం కనిపిస్తుందండి. యాక్చువల్లీ మెయిన్ సింహద్వారం కొంచెం ముందరకెళ్ళి రైట్ సైడ్ ఆ గ్రీన్ కలర్ షాపింగ్ మాల్ కనిపిస్తుంది కదా, దా ఈజీ బై షాపింగ్ మాల్కి కరెక్ట్ ఆపోజిట్లో ఉంది. వెయిట్ చేయకుండా మనం లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ ఎవరు స్పాన్సర్ చేసినటువంటి వెంకటేశ్వర స్వామి కిరీటము, అభయహస్తము, నామము ఉంది. రెండు పక్కన వేణుగులు ఉన్నాయి, చాలా బాగుంది ఇది. సో ఇలా ముందరికి వెళ్తా అంటే నేను చెప్పాను కదండి, మెయిన్ ఎంట్రన్స్ రాజగోపురం అటు పక్క నుంచి వస్తుంది, ఈజీ బై షాపింగ్ మాల్ ఎదురుగా నుంచి వెళ్తే మీరు చూస్తే ధ్వజస్తంభం కనిపిస్తుంది చూసారు కదా. ఇప్పుడు నేనేం చేస్తానంటే క్విక్గా చుట్టూరు ఒక ప్రదక్షిణ చేసుకుందా చేసుకుందాం. అప్పుడు మనకి గుడు చుట్టూరు ఏమేమి ఉన్నాయో ఒక ఐడియా వస్తుంది. మెయిన్ టెంపుల్ వ్యూ ఇదేనండి. ధ్వజస్తంభం, ధ్వజస్తంభం ఎదురుగా చిన్న మండపం. ఆ మండపం తర్వాత మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి అలాగే అమ్మవార్లు విగ్రహాలు కూడా కనిపిస్తాయి. ఇటు పక్కన లెఫ్ట్ సైడ్ మండపం ఉంది. అక్కడ ఆ మండపం గురించి కూడా నేను మీకు ఈ వీడియోలో చూపెడతాను. ఈ Sri Venkateswara Swamy temple one of the famous temple అండి Eluru లో. ఆలయ ప్రధాన అర్చకుల వారిని అడిగి తెలుసుకుందాం ఈ దేవాలయం గురించి.
వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. Eluru జిల్లా Eluru నగరం రామచంద్రరావుపేటలో వేంచేసినటువంటి శ్రీమద్ అలర్మేల్మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో కొందరు భక్తులు కొందరు విద్యార్థులుగా ఇక్కడ స్వామివారి యొక్క చిన్న పటం ఏర్పాటు చేసుకుని భజన కార్యక్రమం చేసుకుంటూ శనివారం శనివారం భజన చేస్తూ అలా మొదలుపెట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో మైనంపాటి శ్రీనివాసరావు గారు, అలాగే ఈదర వెంకటరామయ్య పంతులు గారు, మిగిలినటువంటి భక్తులందరూ కలిసి ఇక్కడ ఒక సప్తాహం చేద్దాము అని చెప్పి సప్తాహ కార్యక్రమంగా ఏర్పాటు చేసి వారం రోజుల పాటు భజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉండేవారు. అలా జరుగుతూ ఉన్నటువంటి ఈ యొక్క స్థానంలో చిన్న పాక వేసి శ్రీ వెంకటాచల మహత్యం అనేటువంటి సినిమాలో వేసినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిమను నిర్మాత ఈ ఊరు వాళ్ళు అవ్వటం వలన ఆయన ఇక్కడ తీసుకురావటం, ఇక్కడ ఆ స్వామిని స్థాపన చేసి ఆరాధనాది కార్యక్రమాలు చేస్తూ నిత్య కైంకర్యాలుగా ఏర్పాటు చేస్తూ జరుగుతున్నటువంటి సందర్భంలో అలాగా ఒకనాడు అగ్ని ప్రమాదం జరిగి ఆ యొక్క పాక కాలిపోవటం, ఇటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పి శాశ్వతమైనటువంటి కట్టడంతో ఆలయాన్ని నిర్మాణం చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో భక్తులందరూ కూడాను శ్రీ శ్రీనివాస భక్త మండలి అనేటువంటి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి, ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీలో మైనంపాటి శ్రీనివాసరావు గారు, వెంకటరామయ్య పంతులు గారు, ఇలాగా తదితర పెద్దలందరూ కూడా గ్రామంలో ఊళ్ళో ఉన్నటువంటి పెద్దలందరూ కూడాను ఏర్పడి అలాగా వారు స్వామివారి యొక్క ఈ ఆదేశం అనుకోండి, ఏదైనా అనుకోండి, స్వామివారికి ఇక్కడ ఖచ్చితంగా ఆలయం కట్టాలన్నటువంటి ఉద్దేశంతో ఇప్పుడు మీకు కనపడుతున్నటువంటి ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఆలయ నిర్మాణం చేయబడి, అదే సంవత్సరం శ్రీ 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 తిరుదండి చిన్నరామానుజ జీయర్ స్వామి వారి యొక్క వారి చేతుల మీదుగా ప్రతిష్ఠ చేయటం జరిగింది.
అలా మనం టెంపుల్ ప్రదక్షిణ చేస్తున్నాం. ఇక్కడ శ్రీనివాసుడు అలవేలు మంగ పెయింటింగ్స్ చూడొచ్చు. ఈ మండపంలో మనకి ఉత్సవ విగ్రహాలు మరియు అలాగే ఊరేగింపుకి రథోత్సవంలో యూజ్ చేసే వాహనాలు ఇత్తడివి ఉన్నాయి. అవి నేను లాస్ట్లో లాస్ట్ వరకు చూడండి, వాటి వివరాలు కూడా నేను పొందుపరిచాను ఈ వీడియోలో, ఏ ఏ వాహనం యూజ్ చేస్తారు అనేసి. ఈ మండపంలో అమ్మవారు విగ్రహం కూడా ఉంది. యాక్చువల్లీ ఇది శ్రీవారి కళ్యాణ వేదిక. అలాగే అమ్మవారి బొమ్మ కూడా ఉంది. ఈ కళ్యాణం చేసేటప్పుడు ఇక్కడ నిర్వహిస్తారు. చాలా పెద్ద హాల్ అవటం వల్ల అందరూ కూర్చుని కళ్యాణాన్ని వీక్షించవచ్చు. ఇప్పుడు మీరు ఈ ప్రదక్షిణలో చూస్తున్నది గర్భగుడి వైపు వెళ్తున్నాము, బ్యాక్ సైడ్ ఆఫ్ the దేవాలయం. ఇక్కడ చాలా నీట్గా ఉంచారండి. ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల మనకి తివాచి కూడా ఉంది. మండపం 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 తర్వాత బ్యాక్ సైడ్ గర్భగుడి కనిపిస్తుంది. అటు పక్క నుంచి ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఇలా ముందరకు వెళ్తే మళ్ళీ మనం ధ్వజస్తంభం దగ్గరికి చేరుకునేటప్పటికి ఒక ప్రదక్షిణ కంప్లీట్ అవుతుంది. సో మొత్తం మండపం మీరు చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ మనకి ఇంకో మండపం ఉంది. అక్కడ మామూలుగా హోమాలు కానీ లేదంటే ఏదన్నా మంత్రోపదేశాలు ఆర్ మిగతావి చేస్తూ ఉంటారు. సో అలా మళ్ళీ మనం ధ్వజస్తంభం దగ్గరికి వచ్చాము. ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద.
అప్పటి నుంచి పాంచరాత్ర ఆగమానుసారంగా ఈ యొక్క దేవాలయంలో విశేష కార్యక్రమాలు, అక్కడి నుంచి త్రిసప్తాహం అనేటువంటిది ఏర్పాటు చేసి ఇరవై ఒక్క రోజుల బ్రహ్మోత్సవాలు జనవరి నెలలో జరుగుతాయి. ఇరవై ఒక్క రోజుల బ్రహ్మోత్సవాలు జరిగేటువంటి ఏకైక దేవాలయం ఆంధ్రప్రదేశ్లో. అలాగే స్వామివారి యొక్క ప్రతిష్ట వైశాఖ మాసంలో అక్షయ తృతీయ నాడు జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ రోజున స్వామివారికి కళ్యాణం జరిపించుకుంటూ వైశాఖ బ్రహ్మోత్సవాలు చేస్తూ అధ్యయనోత్సవాలు, పవిత్రోత్సవాలు, అలాగే ఆళ్వారాదుల యొక్క మరి నక్షత్రాది కార్యక్రమాలు, తిరునక్షత్రాలు జరుపుకుంటూ ఈ ఆలయం ప్రాకృతంగా ఉన్నటువంటి ఆలయాన్ని రెండు వేల సంవత్సరంలో శ్రీ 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 త్రిదండి శ్రీరామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారు దివ్యక్షేత్రం గావించారు. నమ్మాళ్వారు, మణవాళ మహాముని, శ్రీమద్ రామానుజుల వారు ఈ మూ ఈ ముగ్గురు యొక్క ఉత్సవమూర్తులని కూడా ఇక్కడ ప్రతిష్ఠింపజేసి ఆ రోజు నుంచి కూడా ఇక్కడ సంపూర్ణ వైష్ణవాలయంగా మార్చి దీన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పరిచి అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా దినదిన ప్రవర్ధమానమవుతూ ఒక సామాన్యంగా సిక్స్ సి కేటగిరీలో ఉన్నటువంటి ఆలయం ఇప్పుడు సిక్స్ ఏగా మరి అభివృద్ధి చెంది నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాది కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వైభవంగా జరుగుతూ ఉన్నటువంటి ఈ యొక్క ఆర్ఆర్పేటలో Eluru లో వేంచేస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానాన్ని భక్తులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చక్కగా అనేక మంది భక్తులు కూడా ఈ యొక్క అనేకమైన దానాలు చేసి స్వామివారికి కట్టడాలు కడుతూ, చుట్టూ ప్రాకారోత్సవాలు కడుతూ, అలాగే ఇప్పుడు నిత్య కార్యక్రమాలన్నీ కూడా చక్కగా యావ యథావిధిగా జరుపుకుంటూ
అలాగే దేవాలయం పక్కన మనకి పద్మావతి అమ్మవారి Kalyana Mandapam కూడా ఉంది, మండపం కూడా ఉంది. దాని ఎదురుగా ఈ ఈ ప్లేస్ చాలా బాగుందండి. ఇక్కడ ఒక రావి చెట్టు ఇది ఉంది. అందరూ ప్రదక్షిణ చేస్తున్నారు. మధ్యలో వాటర్ పెట్టి దాంట్లో పువ్వులు అవి వేశారు. నాకు కరెక్ట్గా తెలియదు ఏంటనేది. ఇప్పుడు మనం క్విక్గా శ్రీ పద్మావతి Kalyana Mandapam ఎట్లా ఉందో చూద్దాం. నాకు తెలిసి ఈ మండపాన్ని భోజనాలు అన్నదానం కార్యక్రమం జరిగినప్పుడు యూజ్ చేస్తున్నట్టున్నారు. మనం ప్రధాన అర్చకుల వారిని అడుగుదాం, అసలు అన్నదానం కార్యక్రమం ఉంటుందా, ఎప్పుడు ఉంటుంది, ఎంతమందికి పెడతారు, అవన్నీ విశేషాలు. ఇక్కడ చూసినట్టయితే స్టీల్ టేబుల్స్ అవి అవి కూడా ఉన్నాయి. ఈ ఈ దేవాలయం చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. దేవాదాయ శాఖలో ఉన్నది కదా, సో క్లీన్లీనెస్ కానీ ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. చాలా ఆహ్లాదంగా కూడా ఉంది. నేను చాలాసేపు ఈ టెంపుల్లో కూర్చున్నాను. ఇదే మనకి కొబ్బరికాయలు కొట్టే స్థలం. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి దర్శనం చేస్తాం. ఈ దేవాలయంకి క్యూ లైన్లో ఫ్రీ దర్శనానికి వెళ్ళొచ్చు. అంతరాలయం దర్శనం ఫ్యామిలీకి వంద రూపాయలు, ఒక్క మనిషికి థర్టీ రూపీస్. ఇది ఫ్రీ దర్శనానికి స్టీ స్టీల్ రైల్ గుండా వెళ్ళిపోతే ముందు అమ్మవార్ల దర్శనం జరుగుతుంది. శ్రీ ఆండాళ్ అమ్మవారు, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి సన్ని సన్నిధి, పక్కన గరుడు విగ్రహాలు కూడా ఉన్నాయి. అలాగే శ్రీ పద్మావతి అమ్మవార్ల దేవాలయం కూడా ఉంది. ఇక్కడ పొంగలి ప్రసాదం కింద పెడుతున్నారండి. ఓం నమో వెంకటేశ. ఇప్పుడు అన్నప్రసాదం శనివారం జరుగుతుంది.
ప్రతి శనివారం కూడా ఆరు వందల నుంచి ఏడు వందల మంది వరకు అన్నదాన కార్యక్రమం కూడా జరుపుతుంటూ మరి త్రికాలార్చన, స్వామివారి త్రికాల నివేదన ఇవన్నీ కూడా జరిపించబడుతూ స్వామివారి విశేష కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా జరుపుతూ ఈ యొక్క ఆలయం రేపటి సంవత్సరం ఇప్పటికి ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తయింది. అసలు ప్రతి మామూలుగా ఏర్పడింది అయితే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి లెక్క ఇది. కానీ ఈ ఆలయం ప్రతిష్ఠ జరిగి మాత్రం ముప్పై ఐదవ సంవత్సరం నడుస్తుంది. నెక్స్ట్ ఇయరు వైశాఖ బ్రహ్మోత్సవాలు ముప్పై ఆరవది. మరి ఆ విధంగా త్రిపుష్కర సహిత బ్రహ్మోత్సవ కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరపబోతున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి భక్తుడు కూడా పాల్గొని శ్రీవారి అనుగ్రహాన్ని పొందుకోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై గోవింద.
ఎ- ఎప్పుడు జరుగుతున్నాయండి ఉత్సవాలు?
వైశాఖ మాసంలో,
అంటే approximately English month మే నెలలో.
English month అంటే మే నెలలో జరుగుతాయి. మే నెలలో జరుగుతాయి వైశాఖ బ్రహ్మోత్సవాలు.
ఉమ్.
ఆలయ ప్రతిష్ఠ కూడా వైశాఖ మాసంలోనే జరిగింది కాబట్టి అక్షయ తృతీయ నాడు ఆ సంవత్సరానికి స్వామివారికి చతుర్వేదోక్తంగా హవనం కూడా చేసి ఈ యొక్క సంపూర్ణంగా కుంభాభిషేకం కూడా చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాట్లు చేస్తున్నాం.
ఉమ్.
అవన్నీ కూడా రేపు వచ్చేటువంటి కొత్త కమిటీ కమిటీ వారితో మాట్లాడి అవన్నీ కూడా దానికి కావలసినటువంటి వైభవం అంతా కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ దేవాలయం ప్రతి కార్యక్రమం ఏది జరిపినా కూడా మరి అత్యంత వైభవంగా స్వామివారికి.
ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ వేద పఠనం పొద్దుట మరియు సాయంత్రం కూడా చేస్తారు. ఈ వేద పఠనం చేయటం వల్ల దేవాలయంకి అలాగే ఇక్కడికి వచ్చే భక్తులకి శుభం కలుగుతుంది. శుభం భూయాత్. ఇందాక చెప్పినట్టుగానే ఈ గుడి వెనకాల ఉన్న మండపంలో, అదే గ్లాసుల రూమ్లో ఈ ఊరేగింపు యూస్కి యూస్ చేసే వాహనాలు, గరుడ వాహనం, ఆంజనేయ వాహనం, చంద్రవాహనం, సూర్యవాహనం, ఇవే కాక స్వామివారి ఉయ్యాల సేవ కోసం ఉయ్యాల, గజేంద్రుని వాహనం వాహనం. ఇప్పుడు మీరు చూస్తున్నది సూర్యవాహనం, చంద్రవాహనం, దాని తర్వాత హంస వాహనం. ఇవన్నీ చాలా ఇత్తడితో తయారు చేసినవి, ఇత్తడి రేకులతో తయారు చేస్తారు. అజ్రంలో ఇది చాలా ఫేమస్. మన వీడియోలో చూడొచ్చు అజ్రంలో తయారు చేసే దేవుని వస్తువులు ఎక్కడ ఉంటాయి ఏంటనేది ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే కల్ప వృక్ష వాహనం కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ ఈ వాహనాలు మనకి స్వామివారి బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు కానీ లేదంటే ఎక్కడన్నా ఊరేగింపు చేసేటప్పుడు ఈ గరుడు వాహనం పైన ఉత్సవ విగ్రహాలు ఉంచి తీసుకెళ్తారు. ఇది బ్రహ్మోత్సవాల టైంలో చాలా కన్నుల పండగగా జరుగుతుందని ప్రధాన అర్చకులు వారు చెప్పారు.
మరి స్వామివారికి సంపూర్ణమైనటువంటి దేవాలయం కనుక ఇక్కడ ఎవరైనా ఏదైనా కోరికలు కనుక విన్నవించుకుంటే తప్పకుండా వారి కోరికలు తీరుతాయి. అలాగే ప్రతి సంవత్సరం కూడా వైశాఖ మాసంలోనూ, అలాగే త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలు జనవరి నెలలో జరిగేటువంటి ఈ రెండు కార్యక్రమాల్లో కూడాను మనకి ఎగరవేసేటువంటి కార్యక్రమం ధ్వజ ఆరోహణ, ధ్వజ అవరోహణ రెండు కూడా ఉత్సవాన్ని ప్రారంభానికి అంత్యంలోనూ జరుగుతాయి. ఆ రెండు సార్లు ప్రసాదం స్వీకరించిన వారికి ఖచ్చితంగా ఇక్కడ సంతానం కూడా జరిగింది, వారికి సంతానం కలగటం కూడా జరిగింది. ఆ స్వామివారి అనుగ్రహం వల్ల వారు మరలా బిడ్డతో కూడా వచ్చి మరలా జరుగుతోంది. ఇది ఆచారంగా వస్తూ ఉన్నటువంటి కార్యం.
Garuda Prasadam అంటారు.
Garuda Prasadam అంటారు దాన్ని. ఆ యొక్క గరుడ ప్రసాదాన్ని సంతానార్థులు కనుక స్వీకరించినట్లయితే తప్పకుండా సత్సంతాన సౌభాగ్యాలు కలుగుతాయి అని అనటంలో ఎటువంటి సందేహము లేదు. ఈ ఆలయం పాంచరాత్ర ఆగమానుసారంగా చక్కగా మరి ఏర్పాటు చేయబడినటువంటి ఆ యొక్క చిన్నజీయర్ స్వామివారి చేతుల మీదుగా, అలాగే శ్రీరామచంద్ర రామానుజీయర్ స్వామివారి చేతుల మీదుగా ప్రతిష్టాది కార్యక్రమాలన్నీ కూడా జరిపించుకున్నటువంటి ఆలయం కాబట్టి వారి యొక్క మహానుభావులందరూ కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవటం, తీర్థం తీసుకోవటం అది కూడా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించి శ్రీవారి అనుగ్రహాన్ని పొందుకోరుతున్నాం. నా పేరు కిళాంబి మారుతి శ్రీనివాస రామానుజాచార్యులు. నేను ఆలయ ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్నాను ఇక్కడ ఈ యొక్క ఆలయంలో.
ఇక్కడ పల్లకీ సేవ కోసం మనం పల్లకీని కూడా చూడొచ్చు. అలాగే పక్కన ఉన్న రూమ్లో ఈ దేవాలయానికి సంబంధించిన చిత్రపటములు, అలాగే మండపము చూడొచ్చు, కొన్ని ప్రమిదలు కూడా. ఇది టెంపుల్ యొక్క బ్యాక్ సైడ్ అండి. నేను కొంచెం క్లోజప్ వ్యూలో చూపెడుతున్నాను. ఈ రెండు గోపురాలు, గర్భగుడి, అలాగే రైట్ సైడ్ మనకి పద్మావతి అమ్మవారి ఇది చూడొచ్చు. అలాగే గుడి ఎదురుగా ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించినటువంటి చిన్న మండపం చూడొచ్చు. ఇప్పుడు మనం గుడి నుంచి బయటకు వచ్చేసిన వెంటనే ఈ టెంపుల్ని కట్టించిన ఆయన మైనంపాటి వారు విగ్రహం అది. పక్కనే మన ప్రసన్నాంజనేయులు ఉన్నారు. ఈ గార్డెన్ కూడా చాలా నీట్గా పెంచుతున్నారండి. కొబ్బరి మొక్కల దగ్గర నుంచి, పూల మొక్కల దగ్గర నుంచి, అలాగే ఈ నూతనంగా ప్రతిష్ఠించిన ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన ఈ టెంపుల్ని ప్రతిష్ఠించినటువంటి రామానుజుల వారి విగ్రహం కూడా ఇక్కడ ఉంది. అలా మనం కొంచెం ముందరకెళ్తే ఇక్కడ రాజగోపురానికి దారి ఉంటుంది. ఆ రాజగోపురం దగ్గరికి వెళ్దాం. దీన్ని ఇప్పుడు చూసిన వనాన్ని శ్రీవారి నందనవనం కింద పిలుస్తారు. ఇక్కడ పూచే పువ్వులు, ఫలాలు దేవుడి వారికే అంకితం. ఇలా ముందరకు వస్తే రాజగోపురం అండి. ఇదే మెయిన్ ఎంట్రన్స్, తూర్పు సింహద్వారం ఆర్ తూర్పు మండపం అనొచ్చు.
ఈ విధంగా కూడా మనం ఈ టెంపుల్కి లోపలికి వెళ్ళొచ్చు అన్నమాట. సో మొత్తం పనారమిక్ వ్యూలో చూసినట్టయితే మనకి రాజగోపురం, దాని పక్కన ప్రాకారాలు ఉన్నాయి.
నిత్యోత్సవ పక్షోత్సవ కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా జరిపించుకుంటూ ఉన్నటువంటి సంపూర్ణ ఆలయం కనుక తప్పకుండా భక్తులందరూ కూడా Eluru నగరానికి విచ్చేసి ఆర్ఆర్పేటలో వేంచేసినటువంటి శ్రీ అలర్మేల్మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని స్వామి తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీవారి అనుగ్రహాన్ని పొందుకోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ. సర్వే జనాః సుఖినో భవంతు. స్వచ్ఛస్తు సమస్త సన్మంగళాని సంతు.
గుడి బయట రాజగోపురం ఎదురుగానే కొంచెం రైట్ సైడ్లో మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మండపం దర్శనమిస్తుంది. ఈ ఫంక్షన్ హాల్ కొంచెం పెద్ద సైజులోనే ఉందండి. మనం ఏదైనా మ్యారేజెస్ కానీ ఏదైనా ఫంక్షన్స్కి మనం అక్కడ ఉన్న నెంబర్ యూస్ చేసి బుక్ చేసుకోవచ్చు. లేదంటే ఈ టెంపుల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగినా చెప్తారు ప్రాసెస్ ఏంటనేది. లోపల చాలా పెద్ద హాల్సే ఉన్నాయి. ఇది టూ ఫ్లోర్స్ ఉన్న Kalyana Mandapam. Even birthday parties or receptions లాంటివి కూడా మనం ఇక్కడ చేసుకోవచ్చు. శ్రీవారి సన్నిధి కాబట్టి ఆయన కరుణా కటాక్షం మనకి ఉంటుంది. చూస్తే లోపల స్టేజ్ కూడా ఉంది. I think chair కూడా ఉంది. అలాగే మంచిగా ఫ్యాన్స్, వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. మీకు ఏమన్నా Eluru వాళ్ళు అవుతే ఈ మండపాన్ని మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ అవన్నీ అక్కడే అడగాలండి. ఇదిగోండి, ఈ మెట్లు ఎక్కి పైకి వెళ్తే మనకి పై ఫ్లోర్ కూడా ఉంది. బయట బయట కూడా మీకు చాలా ఓపెన్ ప్లేస్ ఉందండి. అది కనిపించేదే మన గో. ఈ మండపం ఎదురుగానే కొంచెం ముందరికి వెళ్తే ఇంకొక గోపురం కూడా ఉంది. ఆరు ఎంట్రన్స్ ఉంది టెంపుల్కి. ప్రజెంట్ అయితే అది కొంచెం వర్క్లో ఉన్నట్టుంది, క్లోజ్ చేసి ఉంచారు. సో ఈ టెంపుల్ ఆర్ఆర్పేటలో ఉంటుందండి. మనకి ఈజీగానే వెళ్ళొచ్చు. ఫేమస్ టెంపుల్ కాబట్టి ఎవరు అడిగినా చెప్తారు. ఇదే ఆ ఎంట్రన్స్. చిన్న వెంకటేశ్వర స్వామి బొమ్మ పెట్టారు.
సో మనం ఇక్కడ షాపింగ్కి ఏ గుడికి వెళ్ళినా షాపింగ్ చేసుకుంటాం కదా, ఏమన్నా కావాలంటే. ఎదురుగానే Eluru కాబట్టి పెద్ద టౌన్ కాబట్టి షాపింగ్ మాల్ ఉంది. అలాగే ఇక్కడ ఒక బుక్ షాప్, దేవుడి బుక్ షాప్ ప్లస్ కొబ్బరికాయలు మిగతా అవి అన్నీ అమ్మటానికి ఒక షాప్ ఉందండి. ఈ షాప్ ఆయన చాలా చాలా మంచి ఆయన. నాకు అనేక రకాలైన బుక్స్, దేవుడి బుక్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే తిరుచూర్ణము, నామాలు పెట్టుకోవటానికి ఇవి కూడా నేను తీసుకున్నాను. లోపలికి వెళ్తే చాలా పెద్ద బుక్ స్టాల్ అండి. అనేక రకాలమైన పురాతనమైన గ్రంథాల దగ్గర నుంచి ఆధునికమైన తెలుగు గ్రంథాల వరకు ఉన్నాయి. ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఏమేమి బుక్స్ ఇక్కడ అవైలబుల్ అవుతాయి, మనకి మన వ్యూవర్స్కి ఏమైనా డిస్కౌంట్ ఇస్తారని కూడా అడిగాను. చూడండి ఎన్ నెంబర్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి. మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే మాత్రం ఈ ఈ షాప్కి వెళ్ళండి, మీకు ఏమైనా కావాల్సిన బుక్స్ మీరు తీసుకోవచ్చు.
మాది శ్రీ వెంకటేశ్వర బుక్ స్టాల్, ఆర్ఆర్పేట వెంకటేశ్వర దేవస్థానం ఎదురుగా ఉంటుంది. మా షాపు సుమారు ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మా షాపు ఇక్కడే ఉంది. మనకు తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, త్రూ అవుట్ అన్ని జిల్లాల నుంచి మా దగ్గరికి ఆధ్యాత్మిక పుస్తకాలకి స్పెసిఫిక్గా హోమం సంబంధించిన పుస్తకాలు, స్మార్తం పుస్తకాలు, పురాణాలు, ఇతిహాసాలు ఏం కావాలంటే అవి మా దగ్గర దొరుకుతాయి. చుట్టుపక్కల మహిళలందరినీ ఏం పూజా పుస్తకాలు కావాలన్నా, పూజా ద్రవ్యాలు కావాలన్నా అందరూ మా దగ్గరికి వస్తూ ఉంటారు.
వేద వేద వేదాలకు సంబంధించిన బుక్స్ ఉంటాయండి?
ఆ, వేదాలు, యజుర్వేదము, సామవేదం పుస్తకాలన్నీ భాష్యంతో కూడా మా దగ్గర ఉంటాయి.
ఓకే.
అట్లాగే ఉపనిషత్తులు ఉంటాయి, తర్వాత గీతా భాష్యాలు ఉంటాయి, గీతా ప్రెస్ వారి పుస్తకాలు ఉంటాయి. అన్ని ఆశ్రమాల బుక్స్ మా దగ్గర దొరుకుతాయండి. మీరు ఎప్పుడైనా అవకాశం ఉంటే ఒకసారి మా షాప్కి వచ్చి చూడండి ఒకసారి. జై శ్రీమన్నారాయణ.
డిస్కౌంట్ ఏమైనా ఇస్తారా మరి మా వ్యూవర్స్కి?
ఖచ్చితంగా ఇస్తామండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఖచ్చితంగా ఇస్తాము. వచ్చి చూడండి ఒకసారి మా షాప్ని.
మా వీడియోస్ని చాలామంది, కొన్ని లక్షల మంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయటం వల్ల ఈ వీడియో వచ్చి ఎక్కువ మందికి చేరుతుంది. Thank you.